ప్రజా సమస్యల పరిష్కారమే ప్రథమ కర్తవ్యంగా పనిచేస్తానని, రాజకీయాలు తప్ప వేరే వ్యాపకాలు తనకేమీ లేవని రాజ్యసభ సభ్యులు, వైఎస్సార్సీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వి. విజయసాయి రెడ్డి అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం జమ్మలపాలెంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన వైఎస్సార్సీపీ కార్యకర్తలు, అభిమానులు ఆత్మీయ సమావేశంలో పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, వైఎస్సార్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు పర్వతనేని శ్రీనివాస్ రెడ్డి ఇతర ప్రముఖులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయి రెడ్డి మాట్లాడుతూ తాను నెల్లూరులో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటానని, ఢిల్లీలో పార్లమెంటుకు, కాబోయే రాష్ట్ర పరిపాలనా రాజధాని విశాఖపట్నంకి వెళ్లినప్పుడు నెల్లూరులోని తన కార్యాలయం నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, ఫోన్ ద్వారా ప్రజలకు, నాయకులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అన్నారు.
కుటుంబ సభ్యులు, వార్డు మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, రా జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను. ఉదయగిరి నియోజకవర్గం నుంచి అన్న రాజగోపాల్ రెడ్డి అన్న, నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఉదయగిరి నెల్లూరు పార్లమెంటుకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్లమెంట్ అభ్యర్థిగా మీ యొక్క ఆశీస్సులతో నేను పోటీ చేయడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా అన్నని నన్ను ఇద్దరినీ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల పరిపాలన సంక్షేమ పాలన కానీ, అభివృద్ధి పాలన కానీ, అన్ని రంగాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి అభివృద్ధి కానీ, దానికి ప్రతిఫలం మనం చూపించేటటువంటి సమయం, సత్ఫలితాలని ప్రతిఫలంగా మనం అందించేటటువంటి సమయం ఆసన్నమైంది. అదే మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసి మనం జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకుందామనని నేను మీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఉదయగిరి నియోజకవర్గం నెల్లూరు పార్లమెంటు పరిధిలోనే కాదు, రాష్ట్రంలోనే ప్రప్రథమంగా నిలిచి అత్యధిక మెజారిటీ మీరందరూ కూడా ఇవ్వాలనని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాను. ఓటర్ మహాశయుల్ని, ప్రజానాయకుల్ని, ప్రజలని మన వైపు తిప్పుకోవాలి. ఎవరిని మన వైపు తిప్పుకోకూడదు అంటే స్వార్థంతో మిమ్మల్ని, మీ ఓట్లను చూపించి కుట్రపూరితంగా కుహనా నాయకులు ఎవరైతే ఉంటారో ఇతర పార్టీల దగ్గర డబ్బులు తీసుకునో లేకుంటే వేరే ఇంకా దేనికైనా కూడా అమ్ముడుపోయి ఎన్నికల సమయంలో మీ పేర్లు చూపించి నాకు వెయ్యి ఓట్లున్నాయి, రెండు వేల ఓట్లున్నాయి, ఐదు వేల ఓట్లున్నాయి అని చెప్పి బేరం పెట్టి ఇతర పార్టీల దగ్గర ఇతర పార్టీలకు అమ్ముడు పోయేటటువంటి వ్యక్తుల్ని నమ్మొద్దు అని నేను మీకు సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. ప్రభుత్వ కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వీటినన్నిటిపైన కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వెళితే తప్పకుండా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కుటుంబాల్లో ఎనభై ఏడు శాతం ఎనభై ఏడు శాతం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఏదో ఒక రకంగా లబ్ధి పొందినటువంటి కుటుంబాలు తప్పకుండా మనకు ఓటేసేటటువంటి అవకాశం ఉంది. మన లక్ష్యం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు. ఇది స్లోగన్ కాదు, ఇది మా స్లోగన్ అనుకుంటా ఉన్నారు. ఇది మన టార్గెట్, మన లక్ష్యం. ఆ లక్ష్యాన్ని మనం నెరవేర్చుకునేటటువంటి దిశలో మనం అందరం కూడా కలిసి పనిచేస్తామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి కుటుంబం కూడా ప్రతి కుటుంబం కూడా మనకు ఓటేసేలా మనం మలుచుకోవాలని నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఉదయగిరిలో మన పార్టీకి మేకపాటి కుటుంబం నుంచి, మేకపాటి కుటుంబం అంటే నాకు తెలిసినంత వరకు మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్న పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై మూడులో రాజకీయాల్లో ప్రవేశించి, అంటే నలభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కుటుంబం. నలభై ఐదు సంవత్సరాల నుంచి విశ్రాంతి లేకుండా రాజమోహన్ రెడ్డి అన్న కానీ, రాజమోహన్ రెడ్డి అన్న కుటుంబం, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అన్న, విక్రాంత్ కానీ ప్రతి ఒక్కరు కూడా గౌరవ.
రెడ్డి మనం మన ఇప్పుడు భౌతికంగా మన మన దగ్గర లేకున్నటువంటి గౌతమ్ రెడ్డి గారు ప్రజాసేవ చేసి ప్రజల గుండెల్లో కూడా నిలిచిపోయారు. అటువంటి కుటుంబం మీ ముందుకొచ్చి ఈరోజు మిమ్మల్ని ఎన్నుకోమని అభ్యర్థిస్తా ఉంది. తప్పకుండా మీరు మనమందరం కూడా సపోర్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అన్నగారు చెప్పినట్టుగా నలభై వేలు నలభై వేలు అన్నటువంటిది నలభై వేలు అన్నటువంటిది తప్పకుండా సాధించుకోవాలి. చాలా ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శిస్తా ఉన్నాయి, సంక్షేమ పథకాలు బాగున్నాయి, బట్ అభివృద్ధి పథకాల మాట ఏంటి అని. ఒక్క నెల్లూరు జిల్లాలోనే మనకు రెండు నౌకాశ్రయాలు ఉన్నాయి. రామా రామాయపట్నం పోర్టుని మనమే ప్రారంభించాం, మన టైంలోనే పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా అభివృద్ధి పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నప్పటికీ కూడా అభియోగాలు, ఆరోపణలు చేస్తున్నటువంటి ప్రతిపక్షాన్ని నోరు మూయించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. రోడ్లను అభివృద్ధి చేశాం. ఎక్కడైనా కొన్ని రోడ్లు గతుకులతో పడి ఉండొచ్చు. అది మన వైజాగ్ నుంచి ఎయిర్పోర్ట్స్ కానీ రక చాలా చాలా ప్రాజెక్ట్స్ని మనం అభివృద్ధి, మనం లిస్ట్ అంతా కూడా నేను ఇస్తాను, మనం ఏం అభివృద్ధి పథకాలు చేపట్టాము అన్నటువంటిది. రాబోయేటటువంటి కాలంలో మన ఉదయగిరికి సంబంధించి కావలి దుత్తలూరు రోడ్డు మంజూరు కొనసాగుతున్నటువంటి నిర్మాణ పనులు కొనసాగుతున్నాయన్నటువంటిది మీకు తెలుసు. కావలి దుత్తలూరు జలదంకి మండలంలో పదిహేడు పంచాయతీ గ్రామాల్లో విస్తరించినటువంటి చిన్నకాక రిజర్వాయర్ సహా సాగునీటి చెరువులు.